హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక సీత వాళ్ళ కారు ఒక షాప్ దగ్గర ఆగి సీత కారు దిగి వస్తూ ఉండగా మహాలక్ష్మి ఏర్పాటు చేస్తున్న రౌడీలు సీతను చూస్తూ అదిగో ఆ అమ్మాయి సీత, రెడీగా ఉండండి అని అనుకుంటూ సీత వైపు చాలా సీరియస్ గా చూస్తూ ఉంటారు. అంతలో సీత షాప్ దగ్గరికి వెళ్లి అన్న నీళ్ళు ఇవ్వండి అని షాప్ అతన్ని అడుగుతూ ఉండగా ఇక కారులో ఉన్న ఉషా వాళ్ళు త్వరగా పోనీయండి అన్నా, టెంపుల్ వరకు కారు ఆగకూడదు అని చెప్తూ ఉండగా సీత మేడం రావాలి కదా అని డ్రైవర్ అడుగుతూ ఉంటాడు. ముందు పోని అని చెప్పడంతో ఇక డ్రైవర్ చేసేదేం లేక కారు పోనిస్తూ ఉండగా అంతలో సీత వాటర్ తీసుకొని షాప్ దగ్గర నుంచి వస్తూ కారు వెళ్ళటం చూసి ఏ ఏ ఆపండి ఉషా, ప్రీతి ఆపండి అని కారు వెనకాలే పరిగెడుతూ ఉంటుంది. కారు ఆగకుండా వెళ్ళిపోవడంతో దారిలో ఆగి చలపతికి ఫోన్ చేసి విషయం చెప్తూ ఉండగా అంతలో రౌడీల వ్యాన్ వచ్చి సీతని బలవంతంగా జీప్ లో ఎక్కించుకొని తీసుకుని వెళ్తూ ఉంటారు. మరోవైపు చలపతి ఫోన్ లిఫ్ట్ చేసి సీత ఏమైందమ్మా అని అడుగుతూ ఉంటాడు. కానీ సీత మాట్లాడదు. అక్కడ మాటలను బట్టి అర్థం చేసుకుని ఇక చలపతి షాక్ అయిపోతూ ఇంట్లో వాళ్ళందరినీ పిలిచి మన సీత, మన సీత అని కంగారు పడుతూ ఉంటాడు. సీతకి ఏమైంది చలపతి అని సుమతి అడుగుతూ ఉంటుంది. సీత కిడ్నాప్ అయింది టీచర్ అని చెప్పడంతో ఇక సుమతి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మహాలక్ష్మి మాత్రం సంతోషపడుతూ ఉంటుంది.